కొండగట్టు గ్రామంలో గత రెండు రోజుల క్రితం అగ్ని ప్రమాదం సంభవించడం వల్ల చాలా కుటుంబాలు ఇక్కడ రోడ్డున పడ్డాయి. చాలా బాధాకరమైనటువంటి దుస్థితి నెలకొన్నది. కొన్ని ఏళ్లుగా ఇక్కడ ఆవాసం ఏర్పరచుకొని కేవలం దుకాణ సముదాయాల ద్వారా బతికే వీళ్ళు అగ్ని ప్రమాదం వల్ల నిరాశ్రయులై అన్నము రామచంద్రాని వారు అన్నీ కోల్పోయి ఇబ్బంది పడుతున్నారు. మరి అలాంటి వారిని ప్రభుత్వం ఏ రకంగా ఆదుకుంటుందో ఆలోచించవలసిన అవసరం ఉన్నది. కొన్ని ఏళ్లుగా ఉన్న వారిని మరి వాళ్లకు ప్రభుత్వం సంబంధించినటువంటి భూములు ఉంటే ప్రత్యేక ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకు ఇల్లు నిర్మించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సహాయం అనేది ఎవరైనా చేస్తారు, ఏ సహాయం చేసినా కూడా అది తక్కువే. కాబట్టి వాళ్లకు వాళ్ళ ఆ కుటుంబాల అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి జీవో తెచ్చి ఈ కుటుంబాలకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ చదువులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా ఈ అగ్ని ప్రమాదంలో, వాళ్ళ ఆస్తులకు సంబంధించినటువంటి విలువైన పత్రాలు కూడా ఈ అగ్ని ప్రమాదంలో దహనమైనవి, దగ్ధమైనవి. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసు ఆలోచించి ఈ నిరాశ్రయులైనటువంటి కుటుంబాలను వాళ్ళకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు నిర్మించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళకు గృహాలతో పాటు వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ పిల్లలకు చదువు తగ్గ ఉద్యోగాలు కల్పించినట్టే తప్ప వాళ్ళను వాళ్ళ నష్టాన్ని మనం పూడ్చలేం. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించాలి. ఈ దగ్ధమైన దుకాణాలతో పాటు ఎదురుగున్న దుకాణాలు కూడా ఆ వేడికి కొన్ని సామాన్లు దగ్ దగ్ధమైనాయి, ఈటుకు ఖరాబైనాయి. కాబట్టి వాళ్ళు కూడా ఆస్తిపరంగా కొంత నష్టపోయిళ్ళు. కాబట్టి కేవలం దగ్ధమైన వాళ్ళతో పాటు ఈ దీని ప్రభావంతో ప్రభావంతో ఈ ప్రమాద ప్రభావంతో నష్టపోయిన వాళ్ళని కూడా ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. దయచేసి జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు, మల్యాల మండల తహసీల్దార్ గారు, ఎవరైనా కూడా మీరు పెద్ద మనసుతోటి వీళ్ళకు నిరాశ్రయమైన వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వ పరంగా మీరు ఏమి ఇస్తారో ఏమి ఇచ్చినా తక్కువే. కాబట్టి శాశ్వత నిర్మాణాలు చేయాలి. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఒక కుటుంబానికి ఒక ఉద్యోగం కల్పించాల్సిన అవసరం ఉందని జాతీయ మానవ హక్కుల కమిటీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇక్కడ ఉన్న జగిత్యాల ఎమ్మెల్యే గారికి, జగిత్యాల కలెక్టర్ గారికి, మల్యాల తహసీల్దార్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ విషయంలో అవసరమైతే సుప్రీంకోర్టులో కూడా మేము రిట్ వేస్తాం. ఈ రిట్ వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయ మేము మనకు ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేసే ప్రభుత్వాలు ప్రజా అవసరాలను గుర్తించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. జగిత్యాల జిల్లా అధ్యక్షులు కాసారపు శ్రీనివాస్ గౌడ్, అలాగే జగిత్యాల పట్టణ అధ్యక్షులు దుగ్గిల్ల సత్యనారాయణ గారు, అలాగే ములుగు నుంచి వచ్చిండ్రు వేములవాడ నుంచి మా జిల్లా రిపోర్ట్ మల్లికార్జున గారు, అలాగే కార్తీక్ రెడ్డి గారు, తర్వాత జగిత్యాల పట్టణ ప్రధాన కార్యదర్శి అరవింద కుమార్. మూడు నాలుగు రోజుల నుంచి మా జిల్లా కమిటీ, మా పట్టణ కమిటీ, మా మల్యాల మండల కమిటీ, మా జగిత్యాల టౌన్ కమిటీ కూడా ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళని కూడా ఈ సభాముఖంగా ఈ కార్య నేను అభినందిస్తున్నా. ఎందుకంటే ప్రజా ఇన్ని ఇబ్బందులలో వాళ్ళను ఆదుకోవడానికి వాళ్ళు ఎలాంటి ఆశ లేకుండా ఇక్కడ వచ్చే సౌకర్యాలను కూడా అందరికీ పంచే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళను ఈ జిల్లా కమిటీని, జాతీయ మానవ హక్కుల కమిటీ, జగిత్యాల జిల్లా కమిటీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అలాగే ప్రభుత్వం తక్షణమే వీళ్ళకి ఆర్థిక సాయం ప్రకటించాలని నేను ఈ రోజు రాగానే నేను మాట్లాడినా గౌరవ రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడితే సాయంత్రం పూట ఇరవై వేలు ప్రతి కుటుంబానికి ఇరవై వేలు ఇస్తాం, ప్రభావంతో కొంత నష్టపోయిన వారికి నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. అది సరిపోదని కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. జై NHRC.
జై శ్రీరామ్.